హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబెల్ రోజ్ కేజీ నూట ఎనభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్. సుగంధ్రాలు డెబ్బై రూపాయలు, సెవెంటీ రూపీస్. సెంటెల్లో చామంతి రెండు వందల ముప్పై రూపాయలు, two thirty rupees. Cent white చామంతి నూట తొంభై ఐదు రూపాయలు, one ninety five rupees. Red colour బంతిపూలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు కూడా నలభై రూపాయలు పలికాయి, ఫార్టీ రూపీస్.